Andhra Samachar Tv న్యూస్కి స్వాగతం. పెదపూడి మండల్ రిపోర్టర్ నొక్కు సత్యరాజు అందించిన సమాచారం మేరకు కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం మండల కేంద్రం పెదపూడి మరియు దోమాడలో అయ్యప్ప దీక్ష ధరించిన స్వాములు కాకినాడ ఉన్న గోశాలలో ఉన్న పశువులకు పచ్చగడ్డి సుమారు యాభై మోటార్ బైక్ మీద వేసుకుని గోశాలకు తరలించడం జరిగింది. అయ్యప్ప భక్తులు సాంప్రదాయ భక్తితో మాత్రమే కాకుండా పర్యావరణ స్నేహితులై పశుసంవర్ధ సేవలో కూడా ముందుండడంలో భక్తులు సామూహికంగా నిత్య సేవ భావంతో పాల్గొంటున్నారు. వారు
పెదపూడి పెదపూడి మండలం దోమాడ గ్రామం, పెదపూడి గ్రామం దోమాడ గ్రామ వాస్తులు, పెదపూడి గ్రామ వాస్తులు కూడా కలిసి ఈ గోశాలకి గోవులు రక్షించాలనే ఉద్దేశంతో ప్రతి గ్రామ గ్రామం కూడా ఇలా గడ్డి కొయ్యాలి, పట్టుకెళ్ళాలన్న సదుద్దేశంతో మేము గడ్డి కోస్తున్నాం. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు మానవులు కూడా ఈ గోవుల గురించి ఆలోచించాలి. ప్రతి గ్రామం నుంచి కూడా గడ్డి పట్టుకెళ్ళాలి. చాలా ఇబ్బంది పడుతుంది గడ్డి లేకుండానే. ప్రతి మేము స్వాములు పద్దెనిమిది మంది మాలాధారణ వేసుకున్నాం. మేము ఈ అవగాహనతో మేము గడ్డి కొయ్యాలి, వాటిని రక్షించాలని చెప్పి మేము అప్పుడే మూడో మూడోసారి ఇది గడ్డి కోయడం జరుగుతుంది. మేము పట్టుకెళ్తున్నాం. అలాగే ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చి ఈ గడ్డి కొయ్యాలి, అందరూ పట్టుకెళ్ళాలన్న సదుద్దేశంతో మేము ఒక బైక్ ర్యాలీగా అందరం బయలుదేరి బయలుదేరి కాకినాడ కాకినాడ గోశాలకి మేము పట్టుకెళ్తున్నాం. అందరూ కూడా దీని గురించి స్పందించి ప్రతి ఒక్కరు కూడా ఏదో సందా రూపంలో ఏ రకంగా ఓ కూలోని పంపు, ఒక ఏదో రకంగా గడ్డికి పంపాలి అన్న ఉద్దేశంతో మేము ఈ పని కూడా చేస్తున్నాం. అందరూ తెలాలని అందరూ కూడా దీని గురించి కొంచెం అవగాహన తెచ్చుకుని ఆలోచించి ఈ పని చేయాలని మేము పదే పదే కోరుకుంటున్నాం.
మాది తూర్పుగోదావరి జిల్లా, కాకినాడ జిల్లా, పెదపూడి మండలం, పెదపూడి గ్రామం, దోమాడ గ్రామం కలిపి మా స్వాములు నానప్ప అందరూ కలిపి ఇలా గడ్డి కోస్తే ప్రతి ఊరు కూడా కోస్తారని అవగాహనతో ఇలా చేస్తున్నాం. ఇది వరకు గతంలో నేను కూడా ఎప్పుడు చేయలేదు. మా మా గురుస్వామి కంటే కృష్ణ గురుస్వామి ఎప్పుడు కూడా పీఠం దగ్గర చెప్తూ ఉండేవారు, స్వామి ఇలా కాదు గోశాల గడ్డి కొయ్యాలి, నేను ఏటా ఒట్టి గడ్డిగా పంపుతున్నాం, అలా కాదు మా స్వామి పచ్చగడ్డి కొయ్యాలంటే నేను కూడా మా స్వామిని ఎవరో ఫస్ట్ వినలేదు గతంలోనే. లాస్ట్ ఇయర్ నేను ఈ స్వామి అంటే సర్లే ఒక ట్రిప్ వేద్దామని మేము స్వామి అందరం కూడా ఒక ట్రిప్ వేసాం. వేసిన జరిగాక ఆ రోజు నేను కూడా వెళ్ళాను. కూడా వెళ్తే అక్కడ గడ్డి లేక ఉసూరుమంట ఉన్నాయి. నాకు చాలా ప్రాణం ఎలా అయితే అలా ఆడిపోయింది. నాకు నాకు నచ్చగా వేసాక మళ్ళీ అలా కాదు స్వామి ఇంకో ట్రిప్ వేద్దాం ఇంకో ట్రిప్ వేద్దాం అలాగే ఐదారు ట్రిప్లు వేస్తాం జరిగింది. అలాగే అప్పటి నుంచి యార్లగడ్డ గోవిందరాజు స్వామి కూడా ఎక్కువ గడ్డి కోస్తుంటారు. ఆ స్వామి కూడా ఎప్పుడు కూడా చెబుతుంటే ఫోన్ చేస్తుంటే వచ్చి నేను ఆ కోయే వల్ల నాకు అవకాశం ఉన్నాడు, నేను గడ్డి కోస్తాను. ఇలా కోయటం వల్ల నిరుడికి ఈ ఏడికి కూడా చాలా మార్పు వచ్చింది అట. నిరుడు అయితే చాలా దారుణంగా ఉంది. ఇప్పుడు కలెక్టర్ గారు తీసుకున్నారట, గచ్చు అన్ని బాగున్నాయి. నిరుడి మీద ఏ చాలా బాగుంది. ఒక అలాగా ఇలా బైక్ ర్యాలీకి వెళ్తే పది మంది పది ఇక్కడి నుంచి కాకినాడ వరకు వెళ్తున్నాం కాబట్టి అందరూ కూడా కోస్తారు అనే ఒక అవగాహనతో ఇలా బైక్ ర్యాలీగా పది మంది అందరూ స్వాములు అందరూ పచ్చగడ్డి మోపు కోసి స్వాములు నానప్పలు ఇంకా సావుకారులు గడ్డి కోసిన వాళ్ళు కూడా అందరూ వస్తున్నారు. అలాగే పది మంది కలిస్తే ఆ గోశాలకి ఏదో ఇంటికో పుష్పతి ఇసుడికో మాలని ఒకడో ఇద్దరు చేసి పని కాదు ఇది. పది మంది కలిస్తే ఏదో చేయొచ్చు అనే ఒక అవగాహనతో పది మంది కలగాలనే కొయ్యాల ఉద్దేశంతో చేస్తున్నాం. స్వామి శరణమయ్యప్ప.